అనగనగా ఒక కట్టెలు కొట్టే వాడు ఉండేవాడు. అతను చాలా కష్టపడేవాడు. తెల్లారకుండానే అడవిలోకి వెళ్ళి కట్టెలు కొట్టుకుని ఊరిలో ఆ కట్టెలు అమ్ముకుని జీవితం కొనసాగిస్తూ ఉండేవాడు. అలా ఉండగా ఒకరోజు కాలవగట్టున చెట్టు నరుకుతుంటే తన గొడ్డలి నీళ్లల్లో పడిపోయింది. నీళ్లల్లో చాలాసేపు గొడ్డలిని వెతుక్కున్నాడు. కాని లాభం లేకపోయింది. ఎక్కడా గొడ్డలి దొరకలేదు. కాలవ గట్టున కూర్చుని అయ్యో అని బాధపడుతూ ఏడిచాడు. రెక్క ఆడనిదే డొక్క ఆడాడు అన్నట్టు పనిచేస్తేనే పూట గడిచే పరిస్థితి. గొడ్డలి లేకపోతే కట్టెలు కొట్టలేడు. కట్టెలు కొట్టకపోతే అవి అమ్మలేడు. అమ్మకపోతే డబ్బు ఉండదు. డబ్బు లేకపోతే కుటుంబమంతా పస్తులు ఉండాలి. ఇవన్నీ తలుచుకుని కళ్ళు మూసుకుని గట్టిగా వనదేవతని ప్రార్థించాడు. ఎలాగైనా గొడ్డలి దొరికేలా చూడు తల్లి అని మనసారా మొక్కుకున్నాడు. దేవత ప్రత్యక్షం అయ్యింది. విషయం తెలుసుకుని నదిలోకి దిగి ఒక బంగారు గొడ్డలి తీసింది. ఈ గొడ్డలి నీదా అని అతన్ని అడిగింది. అతను కాదమ్మా, ఇది నాది కాదు అని చెప్పాడు. దేవత మళ్లీ నీళ్లల్లో దిగి ఒక బంగారు గొడ్డలి తీసింది. ఈ గొడ్డలి నీదా అని అతన్ని అడిగింది. అతను కాదమ్మా, ఇది నాది కాదు అని చెప్పాడు. దేవత మళ్లీ నీళ్లల్లో దిగి ఒక వెండి గొడ్డలి తీసింది. ఈ గొడ్డలి నీదా? కాదమ్మా, ఇది కూడా నాది కాదు అని అతను బదులు చెప్పాడు. ఈసారి దేవత చాలాసేపు నీళ్లల్లో వెతికింది. వడ్డున కట్టెలు కొట్టేవాడు చాలా కంగారు పడుతున్నాడు. తొందరగా దొరికితే బాగుండు అని మనసులో అనుకుంటూ ఉండగా దేవత ఒక మామూలు ఇనుప గొడ్డలి చూపించి ఇది నీదా అని అడిగింది. సంతోషంతో అతని కళ్లల్లో నీళ్లు తిరిగాయి. అమ్మయ్యా అనుకుని అవునమ్మా, ఇదే నాది అని అందుకోవడానికి చేతులు జాపాడు. వనదేవత అతని నిజాయితీని మెచ్చుకుని అతని ఇనుప గొడ్డలు ఒకటే కాక ఆ బంగారం గొడ్డలి, వెండి గొడ్డలి కూడా అతని చేతుల్లో పెట్టింది. నీ నిజాయితీ నాకు నచ్చింది. ఇవి కూడా ఈరోజు నుంచి నీవే అని చెప్పింది. కట్టెలు కొట్టేవాడు కళ్ళకి అద్దుకుని మూడు గోడెళ్లు తీసుకున్నాడు. ఆ రోజు బజారులో ఒక వ్యాపారస్తుడికి వెండి గొడ్డలి, బంగారం గొడ్డలి అమ్మాడు. వచ్చిన సొమ్ముతో కుటుంబ పరిస్థితులు మార్చోవాలనుకున్నాడు. అవి కొనుక్కున్న షావుకారు, ఇవి నీకు ఎక్కడివి అని ఆశ్చర్యంగా అడిగాడు. కట్టెలు కొట్టేవాడు జరిగిందంతా చెప్పాడు. ఆ షావుకారుకి అత్యాశ కలిగింది. వెంటనే అతను కూడా ఒక గొడ్డలి తీసుకుని వెళ్ళి కాలవలోకి విసిరేసి వనదేవతని ప్రార్థించాడు. వనదేవత ప్రత్యక్షం అయ్యింది. షావుకారు, నా గొడ్డలి ఏట్లో పడిపోయింది, కొంచెం సహాయం చేయి తల్లి అని ప్రాధేయపడ్డాడు. వనదేవత నీళ్లల్లో దిగి ముందరలాగానే ఒక బంగారం గొడ్డలి తీసింది. ఇది నీదా అని అడిగింది. ఆ షావుకారు కళ్ళు తిరిగాయి. అంత బహుమూల్యమైన గొడ్డలి కళ్ళెదురుగా కనిపిస్తుంటే ఉండపట్టలేక, అవునమ్మా, ఇది నాదే అని అబద్ధం చెప్పాడు. వనదేవతకి కోపం వచ్చింది. అబద్ధం అని మాయం అయిపోయింది. షావుకారుకి కొత్త బంగారం గొడ్డలి దొరకలేదు సరికదా, తెచ్చుకున్న పాతది కూడా కాలవలో ఎక్కడా కనిపించలేదు. ఇందుకే పెద్దలు ఎప్పుడూ నిజం చెప్పమంటారు. నిజం చెప్పే వాళ్ళకి ఎప్పటికో అప్పటికి మంచి జరుగుతుంది. కాని అబద్ధం ఆడే వాళ్ళకి మట్టుకు ఏదో ఒక రోజు మొదటికే మోసం వస్తుంది.